నమస్కారం. Vishwaa news కు స్వాగతం. ప్రతి పౌరుడు జాతీయ భావం కలిగి ఉండాలని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. షాద్నగర్లో అంగరంగ వైభవంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు జరిగాయి. ఆరే కటిక సంఘం ఆధ్వర్యంలో పట్టణంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. శివాజీ స్ఫూర్తితో యువత ముందుకు సాగాలని పిలుపునిచ్చిన ప్రజాప్రతినిధులు.
శ్రీవర్ధన్ గారు శివాజీ విగ్రహానికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ.
భారతీయ సాహసానికి, పౌరుషానికి నిలువుటద్దం ఛత్రపతి శివాజీ మహారాజ్ అని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కొనియాడారు. షాద్నగర్ పట్టణంలో ఆరే కటిక సంఘం ఆధ్వర్యంలో శివాజీ 396వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన భారీ బైక్ ర్యాలీ పట్టణ పురవీధుల్లో హోరెత్తింది. ఆరే కటిక యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ బైక్ ర్యాలీలో యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని జై శివాజీ నినాదాలతో పట్టణాన్ని మార్మోగించారు. అనంతరం పట్టణ ముఖ్య కూడలిలో ఉన్న శివాజీ విగ్రహానికి MLA Veerlapalli Shankar, municipal chairman Agganuru Baswam, vice chairman Ande Mohan మరియు బీజేపీ నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
జై భవానీ, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ. జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించి స్వరాజ్యాన్ని స్థాపించిన ఘనత శివాజీదేనని, ఆయన చూపిన బాటలో నేటి యువత నడవాలని పిలుపునిచ్చారు. కులమతాలకు అతీతంగా పాలన సాగించిన శివాజీ మహారాజ్ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో భాగంగా ఆరే కటిక సంఘం ప్రతినిధులు ఎమ్మెల్యేతో పాటు ఇతర నాయకులను, నూతన కౌన్సిలర్లు దిలీప్, చందులాల్, సంతోషి బాయ్లను శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు అందె బాబయ్య, శ్రీవర్ధన్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, సంఘం అధ్యక్షులు బి.
నర్సింగ్, ఇతర బాధ్యులు మరియు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
జయంతి పురస్కరించుకొని షాద్నగర్ ఆర్యకట్ట సంఘం ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు అందబాబన్న, శ్రీవర్ధన్ రెడ్డి అన్న, కృష్ణన్న, నూతనంగా ఎన్నుకోబడ్డ చైర్మన్ బసవమన్న, అదేవిధంగా వైస్ చైర్మన్ అందమోహన్ అన్న, కౌన్సిలర్లు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మనందరూ తెలుసు, ఇవాళ భారతదేశంలో ఒక పోరాట యోధుడు ఎవరన్నా ఉన్నారు, హిందూ సామ్రాజ్య స్థాపనకు ఎవరన్నా ఉన్నారంటే అది శివాజీ. కాబట్టి ఎన్నో రాచరిక వ్యవస్థలు, రాచరిక వ్యవస్థలు అన్నిటి మీద దాడి చేసి ఈ సమసమాజ స్థాపన చేసిన వ్యక్తి ఇవాళ శివాజీ. కాబట్టి ఆయనను ఆదర్శంగా తీసుకొని ప్రతి యువత కూడా ఇవాళ యువత ఆలోచన చేయాలి. ఎలా పార్టీలు పెట్టే ప్రలోభాలకు గురి కాకుండా ఒక పార్టీలు దారి మళ్లించి దొడ్డిదారిన తీసుకుపోతా ఉంది ఈ సమాజాన్ని. కాబట్టి యువకుడు ఆలోచన చేయాలి. ఛత్రపతి శివాజీని ఆదర్శంగా తీసుకొని నేను సమాజానికి ఉపయోగపడాలి అనే రీతిలో యువత అంతా కూడా దారి మళ్ళీయాలి. ఇవాళ యువత ఇలా శివాజీ మహారాజు యొక్క విలువలను మనము అంతటా కూడా ప్రచారం చేసే పరిస్థితికి యువత రావాలి. కాబట్టి ఇలా వాడవాడలో కూడా ఈ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయంటే ఆ గొప్ప మహనీయుని స్మరించుకోవడం మన బాధ్యత. కాబట్టి ఈరోజు ఈ యొక్క జయంతి ఉత్సవాలు కూడా చాలా చక్కగా బ్రహ్మాండంగా జరిగినాయి. కాబట్టి వచ్చేసారి కూడా మేము కూడా ఒక అనగారిన వాళ్ళకు ఆరకట్కలకు సంబంధించిన కౌన్సిలర్లు కూడా ఎన్నుకోబడ్డారు. వారు స్ఫూర్తి అంటే ఇలా భవిష్యత్తులో అందరూ కూడా అది ఆదర్శంగా నిలబడడానికే ఇద్దరు కౌన్సిలర్లను గెలిపించడం జరిగింది. ప్రజాస్వామ్యానికి విలువలు కాపాడాలి కాబట్టి ఆ ప్రజాస్వామ్యంలో ఈ సమసమాజ సామాజిక న్యాయం చేయడం కూడా వీరికి ఒక అందరికి ఆదర్శంగా ఉండాలి, యువకులకు అందరికీ ఆదర్శంగా ఉండాలి. కాబట్టి వారిని ఇలా వారికి కౌన్సిల్లో ప్రాతినిధ్యం కల్పించే అవకాశం మాకు ఇచ్చినందుకు ఆ అవకాశాన్ని వాళ్ళు నిలుపుకున్నారు కూడా కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. దాదాపు మనం 15 సంవత్సరాల నుంచి ఇక్కడ విగ్రహము ప్రతిష్టాపించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకుంటూ వచ్చాము. అదేవిధంగా మళ్ళీ వచ్చి రాబోయే రోజులలో కూడా ఇంతకంటే మంచిగా మా శివాజీ జయంతి కార్యక్రమాన్ని మేము చేపడతామని మా ఆర్యకటిక సంఘం తరఫున తెలియజేస్తున్నాం. ఈరోజు మా కార్యక్రమానికి ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు మరియు బీజేపీ నాయకులు శ్రీవర్ధన్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు తదితరులు వచ్చారు. మళ్ళీ మా నూతనంగా ఎన్నికైన కౌన్సిలర్లు కూడా రావడం జరిగింది. మా తరఫున మా ఆర్యకటిక సంఘం సభ్యులైన నూతనంగా ఎన్నికైన 12వ వార్డు సభ్యులు, 18వ వార్డు సభ్యులు దిలీప్ గారు, చందు, సంతోషి గారు రావడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం ఇదే విధంగా ముందుకు కొనసాగాలని, ప్రతి సంవత్సరము ఇలాగే జరగాలని, దీనికంటే అంగరంగ వైభవంగా జరగాలని ఈ షాద్నగర్ పట్టణ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సారీ, ఇంతకుముందు ఆ సంఘాన్ని గుర్తించిన వారు ఎవరు లేరు. అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ నుండి ఒకసారి నిలబడడం జరిగింది. నేను కూడా కంటెస్టెంట్ చేసిన 2014లో. అయితే అప్పుడు స్వల్ప ఓట్ల మెజార్టీతో మేము ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా మా దిలీప్ గారు కానీ, చందు సంతోషి గారు కానీ ఇప్పుడు నిలబడి ఆ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో, ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మాకు టికెట్లు ఇచ్చి మేము కూడా మీతో పాటు మేము వెన్నంటూ ఉంటామని చెప్పేసి వాళ్ళు మాకు సపోర్ట్ చేసి 2 టికెట్లు ఇచ్చినందుకు మేము కూడా వాళ్ళకు సపోర్ట్ చేసి మేము ప్రతి ఒక్కరిని గెలిపించుకున్నాము. వాళ్ళకు కూడా మేము సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తామని, వాళ్ళు కూడా మాకు అందించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా బాగా కృషి చేసి వీళ్ళు గెలవడానికి మేము బాగా సంతోషిస్తున్నాం సార్.